గ్రామం తరఫున, హై స్కూల్ తరఫున కోరుతున్నాము. అది సాధ్యమైనంత వరకు మన ఎల్ఎస్ స్కూల్ గా తేవడం జరిగింది. అక్కడ కూడా పిల్లలు రెండు వందల మంది పైగా ఉన్నారు. అక్కడ వసతి గృహాలు చాలా ఇబ్బందిగా ఉంది. అది కూడా
వాళ్ళు వేదిక వద్దకు రావాలి.
జనగణమన బిగిన్.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి జై హింద్, జై హింద్.
దినోత్సవం ఈరోజు. మరి ఈ స్వాతంత్రం కోసం ఎంతమంది మహానుభావులు.
ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే ఇది ఒక ఆదర్శ గ్రామం. ఇక్కడ చాలామంది చేనేత వారు ఉండబడినప్పటికీ గ్రామ అభివృద్ధి విషయంలో ఎప్పుడూ పెద్దలకు సహకరిస్తూ గ్రామాభివృద్ధిని అన్ని రకాల ముందుకు తీసుకొని పోవడం జరుగుతూ ఉంది. గతంలో స్వర్గీయ వెంకటరెడ్డి గారు అని ఉండేవారు ఈ ఊర్లో. ఆయన నాకు చాలా పెద్దవాడు, మంచి వ్యక్తి. అదే మాదిరిగా గ్రామస్తులు కూడా చాలామంది ఈ నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి గ్రామీణ ప్రాంతంలో రాజకీయాలు ఉంటేనే బాగుంటుంది, ఎప్పుడు పట్టణాలలో వాళ్ళకైతే గ్రామీణ ప్రాంతం విషయాలు తెలియదని ఒక మంచి ఆలోచనతో గ్రామీణ ప్రాంతాలలో ఉండబడిన ఎన్నికల్లో నిలబడిన నాకు అందరూ సహకరించడం జరిగింది. కానీ గ్రామానికి వచ్చి చూస్తే ఈ హై స్కూల్లోకి వస్తానగానే ఒక మంచి వాతావరణం కనపడుతుంది. ఎందుకంటే మంచి ఆహ్లాదకరమైన వాతావరణము, చెట్లు, బిల్డింగులు, చాలా చక్కగా స్కూల్ ఉంది. అంటే స్కూల్ ఇంట్లో ఇంత బాగా ఉండేదానికి కారణము గ్రామస్తుల సహకారం. చాలామంది వేదిక పైన ఉండబడిన పెద్దలు భాస్కర్ రెడ్డి గారు వీళ్ళందరూ ఎప్పుడు వచ్చినా కూడా మా స్కూల్ సమస్యల గురించి మాట్లాడుతుంటారు. ఎందుకంటే వాళ్ళందరికీ బలహీన వర్గాల వాళ్ళు ఎక్కువగా ఉండబడినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో బలహీన వర్గాలు చదువుకొని అన్ని రకాల అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతో ఈ గ్రామస్తులందరూ కూడా పనిచేస్తుంటారు. ఈ ప్రొద్దుటూరు మండలము, ఆ రాజుపాలెం మండలంలో ఇంత స్ట్రెంగ్త్ ఉండబడిన స్కూల్ ఏది లేదు. ఇక్కడ క్రమశిక్షణతో స్కూల్ పరిస్థితి జరుగుతూ ఉంది. ఇంకా ఇంకా మా స్కూల్ అభివృద్ధిలోకి చెందాలని గ్రామ పెద్దలందరూ అడుగుతున్నారు. మరి ఈ స్కూల్కు ఆడుకునేదానికి గ్రౌండ్ లేదు అని అడుగు చెప్పడం జరుగుతుంది. గ్రౌండ్ ఇక్కడ దేవస్థానానికి సంబంధించిన మూడు ఎకరాల యాభై సెంట్ల భూమిని ఈ గ్రౌండ్కి ఏమని ప్రభుత్వం దగ్గర ప్రతిపాదన పెట్టడం జరిగింది. ఇక్కడ దగ్గర ఉంది, ఇక్కడ దగ్గర దాటుతానగానే పక్కన ఉంది కాబట్టి భవిష్యత్తులో ఆడుకునేదానికి స్థలం ఉంటే ఇంకా ఇంకా కూడా ఈ స్కూల్ అభివృద్ధి చెందుతుందనేది గ్రామస్తుల అభిప్రాయము. వాళ్ళ అభిప్రాయం వాళ్ళ అభిప్రాయంతో నేను ఏకీభవిస్తూ ఆ స్థలం ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇంత దగ్గర ప్రొద్దుటూరు టౌన్ ఉండబడినప్పటికీ కూడా పిల్లలందరినీ కాన్వెంట్ స్కూళ్ళకు పంపించకుండా ఈ గ్రామస్తులందరూ ఈ ఊర్లో ఉండబడిన స్కూలే బాగా జరుగుతుంది, బాగా విద్యను బోధిస్తున్నారు, అందరు పిల్లలు కూడా బాగా చదువుకొని పైకి వస్తున్నారు ఒక మంచి ఉద్దేశంతో కాన్వెంట్లకు పంపించకుండా ఈ ఊర్లో ఈ గవర్నమెంట్ స్కూల్కి పంపించడానికి ఊరి ప్రజలందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం వాళ్ళందరూ కూడా. కాబట్టి ఈ స్కూలు ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం, ఇంతమంది దాదాపు ఏడు వందల చినుకు ఏడు వందల దగ్గర దగ్గర ఉండబడిన ఈ స్కూల్లో ప్రొద్దుటూరుకి ఇంత దగ్గరగా ఉన్నా కూడా కాన్వెంట్లకు పంపకుండా స్కూళ్ళు పంపిస్తున్నారంటే ఈ గ్రామస్తులందరినీ మనం హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయాలి గ్రామస్తులందరినీ కూడా. దీంట్లో గ్రామ పెద్దల సహకారం చాలా ఉంది.
గ్రామ పెద్దలందరూ కూడా మా స్కూల్ నిరంతరము అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తూ ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఈ ఊరికి అన్ని రకాల సహాయక సహకారాలు అందిస్తూ నిరంతరము గ్రామస్తులు నాతో ఉంటా అంటారు, నా దగ్గరికి వస్తూ అంటారు. వచ్చినప్పుడల్లా కూడా స్కూల్ విషయాన్ని తప్పనిసరిగా మాట్లాడి మా స్కూల్ విషయంలో ఏదో ఒకటి మంచి నిర్ణయాలు తీసుకొని మా స్కూల్ అభివృద్ధికి తోడ్పడమని వాళ్ళు చెప్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే మనము ఆ దేవస్థానానికి సంబంధించిన భూమి హై స్కూల్కి కావాలని వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా చాలాసార్లు నాకు వచ్చి మాట్లాడడం జరిగింది. ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా పంపించినాం. మనం జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి మనం విజయవాడకు ప్రతిపాదనలు పంపించి తప్పకుండా ఈ స్కూల్కు ఆ దేవస్థానము ఆ భూమి ఇప్పిస్తే దానివల్ల పిల్లలు అన్ని రకాల ఉపయోగపడే పరిస్థితుల్లో దొరసానిపల్లి ఉంటుంది. గ్రౌండ్ లేదనే కొరత లేకుండా కూడా ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో ఇది ఒక మంచి స్కూల్గా ఇంకా ఇంకా పైకి ఎదగాలని గ్రామస్తులు ఏ గ్రామంలో లేనంత సహకారము ఈ స్కూల్ మీద వాళ్ళు అభిమానం చూపితే స్కూల్ అభివృద్ధి కోసం నిరంతరం వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్న పెద్దలు గ్రామస్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.